అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో Degree 1st Year 1st సెమిస్టర్లోని ముఖ్యమైన ప్రశ్నల గురించి, అలాగే ఎగ్జామ్కి వెళ్లే ముందు సిలబస్ మీద ఒక అవగాహన, సిలబస్లోని పూర్తి విషయాల గురించి తెలుసుకుందాం, వినండి. ముందుగా తెలుగు కొత్త సిలబస్లో 4 యూనిట్లు ఉన్నాయి కదా. మొదటి యూనిట్ ప్రాచీన కవిత్వంలో 3 పాఠ్యాంశాలు ఉన్నాయి. అవే కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనం, తెలుగు జొమ్మయ్య, హంసకాక వృత్తాంతం. ఈ 3 పాఠ్యాంశాలు కూడా ముఖ్యమైనవే. ఇందులో మీకు కష్టంగా అనిపించేలా ఏ లెసన్ కూడా లేదు. చూడండి, కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనం అంటే ఏంటి? మహాభారతంలో కౌరవుల పాండవుల యొక్క విద్యలను ప్రదర్శింపజేయటం, అందరి ముందు వారి యొక్క విద్యా నైపుణ్యాలని చూపించటం. కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనలో మనకి కౌరవులు పాండవులు కనిపిస్తారు. వీరి యొక్క గురువే ద్రోణుడు. ముఖ్యంగా అర్జునుడు, దుర్యోధనుడు, భీముడు, కర్ణుడు. ఇక వీరి యుద్ధ ప్రదర్శనలే కథ. కాబట్టి ముందుగా మీరు ఈ పాఠ్యాంశం నుండి ఏ ప్రశ్న వచ్చినా సరే ముందు కవి పేరు రాసి, పాఠ్యాంశం పేరు రాసి, నేను వీడియోలో చెప్పినట్లుగా ఇక్కడ చూపిస్తున్న హెడ్డింగ్స్ పెట్టి రాయండి. ఇలా హెడ్డింగ్స్ తో రాయటం వల్ల మంచి స్కోర్ అనేది ఉంటుంది. ఇక రెండవ పాఠ్యాంశం తెలుగు జొమ్మయ్య. ఇది చాలా సింపుల్ స్టోరీ. జొమ్మయ్య శివభక్తుడు, మరొకరు శివానంద యోగి. అయితే శివానంద యోగిని కొందరు గంధర్వులు హేళన చేసి మాట్లాడతారు. దాంతో శివానంద యోగి శిష్యుడు ఆ గంధర్వులని శపించటంతో వారు మృగాల్లా మారి చివరికి జొమ్మయ్య వారిని శాప విముక్తులని చేస్తారు. ఇది కథ. మొదటి దానిలాగానే ముందు కవి పేరు రాసి, పాఠ్యాంశం పేరు రాసి, హెడ్డింగ్స్ తో ఇక్కడ నేను చూపిస్తున్న హెడ్డింగ్స్ తో రాయండి. ఇక మూడవ పాఠ్యాంశం హంసకాక వృత్తాంతం. ఇది కూడా ఇంకా సింపుల్ కథే. హంసకాకి యొక్క స్టోరీ. అర్జునుడి కర్ణుని యుద్ధ సమయంలో కర్ణుడికి అంత అహంకార భావం పనికిరాదని, కర్ణుడి రథసారథి అయిన శల్యుడు కర్ణునికి ఒక నీతి కథ అయిన ఉదాహరణగా హంసకాకి యొక్క కథని చెప్తాడు. కాకి గర్వంతో అహంకారంతో హంసతో పోటీపడి చివరికి ఓడిపోయి తన తప్పును తెలుసుకుంటుంది. ఈ కథని శల్యుడు కర్ణునికి చెప్తాడు. ఇది కథ. ఈ కథ కూడా ఫస్ట్ కవి పేరు రాసి, తర్వాత పాఠ్యాంశం పేరు, తర్వాత ఇక్కడ చూపిస్తున్న హెడ్డింగ్స్ తో రాయండి. ఈ ఫస్ట్ యూనిట్ లోని 3 పాఠ్యాంశాలు మాత్రమే హెడ్డింగ్స్ తో రాయండి. మిగతావి కథలా రాస్తే సరిపోతుంది. ఏంటి? మొదటి యూనిట్ ప్రాచీన కవిత్వంలోని పాఠ్యాంశాలైన కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనం, తెలుగు జొమ్మయ్య, హంసకాక వృత్తాంతం. ఈ 3 పాఠ్యాంశాల నుంచి ఏ ప్రశ్న వచ్చినా సరే కవి పేరు, ఆ పాఠ్యాంశం ఎందులో నుండి తీసుకోబడింది, అలాగే నేను చెప్పినట్టు హెడ్డింగ్స్ తో రాయటం వల్ల మంచి స్కోర్ అనేది ఉంటుంది. ఇక రెండవ యూనిట్ ఆధునిక కవిత్వం. ఇందులో 3 పాఠ్యాంశాలు ఉన్నాయి. అవే దేశభక్తి, ఫిరదౌసి, మస్తిష్కంలో లాబరేటరీ. ఇక మొదటిదైన దేశభక్తి, ఇదొక గేయం. ఈ గేయాన్ని గురజాడ అప్పారావు గారు రాశారు. ఈ గేయం దేశభక్తి గురించి, దేశ ప్రేమ గురించి, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని, దేశాన్ని ప్రేమించాలి అని, మంచి అన్నది పెంచాలి అని, ఇలా దేశభక్తి గురించి తెలిపే గేయం. నేను చెప్పిన వీడియోని చూడండి, ఆ సారాంశాన్ని రాయండి. ఇక రెండవది ఫిరదౌసి. ఫిరదౌసి ఒక పారసీక కవి.
అయితే గజని మహ్మద్ అనే రాజు తన వంశ చరిత్రని ఒక గ్రంథంగా రాయమని కవి ఫిరదౌసిని అడుగుతాడు. అలా రాస్తే పద్యానికొక బంగారు నాణం ఇస్తానని మాట ఇవ్వటంతో ఫిరదౌసి 30 సంవత్సరాలు కష్టపడి ఆ రాజు యొక్క వంశ చరిత్రను రాసి ఆ కావ్యానికి షాహ్నామా అనే పేరు కూడా పెడతాడు. కానీ ఆ రాజు ఎవరో చెప్పిన మాటలు విని మాట తప్పి బంగారు నాణాలకు బదులు ఫిరదౌసికి వెండి నాణాలు ఇస్తాడు. దాంతో ఫిరదౌసి ఎంతో వేదనలో మునిగిపోతాడు. ఇది కథ. ఒకసారి నేను చెప్పిన వీడియో చూడండి, ఒకసారి చూస్తేనే మీకు కథ అంతా అర్థమవుతుంది. ఇక చివరగా మూడవ పాఠ్యాంశం మస్తిష్కంలో లాబరేటరీ. ఇది పూర్తిగా కవిత్వ రూపంలో ఉంటుంది. టైం లేకపోవటం వల్ల నేను ఈ వీడియో చేయలేకపోయాను. కానీ ఇది అన్ని పాఠ్యాంశాలతో పోలిస్తే కాస్త కష్టంగా కూడా ఉంటుంది. ఎందుకంటే కవి దాశరథి గారి యొక్క ఈ మస్తిష్కంలో లాబరేటరీ అనేది పూర్తి కవితా రూపంలో ఉంటుంది. ఇక ఈ పాఠ్యాంశం యొక్క సారాంశం మీకు కావాలి అంటే నేను PDF పంపిస్తాను, లేదంటే చాయిస్ కింద ఈ పాఠ్యాంశాన్ని వదిలేయండి. ఇక తర్వాత మూడవ యూనిట్లో కూడా 3 పాఠ్యాంశాలు ఉన్నాయి. అవే జమ్మీ, సమాధి స్థలం, మనం మన తెలుగు. మొదటిదైన జమ్మి, ఇది చాలా సింపుల్ స్టోరీ. తెలంగాణకు చెందిన ముక్త, ఆమె భర్త రఘు ఇద్దరు కూడా అమెరికాలో ఉంటారు. పల్లెటూరి నుండి ముక్త చెల్లెలు వారికి దసరా పండుగ నాటి ముచ్చట్లు, ఆ ఊరి విషయాలన్నీ కూడా అమెరికాలో ఉన్న తన అక్క బావకు ఉత్తరంలో అన్ని విషయాలను రాస్తుంది. ఇది కథ. నా వీడియో ఒకసారి చూడండి, అందులో ఉన్న పేర్లను గుర్తుంచుకోండి. దసరా నాడు ఏం జరిగింది, పెద్ద మనుషుల యొక్క ముచ్చట్లేంటి, ఆ విషయాలన్నీ కూడా ముక్త చెల్లెలు ఉత్తరంలో రాస్తుంది. ఇక రెండవ లెసన్ సమాధి స్థలం. ఇది చాలా మంచి కథ. ఈ కథలో కథ రచయిత, చనిపోయిన బిడ్డ యొక్క తల్లి, ఇద్దరి మధ్య కథంతా నడుస్తుంది. ఎవరు? కథ రచయిత, చనిపోయిన బిడ్డ యొక్క తల్లి. మనిషి బతికున్నప్పుడే ఉండే ధనిక, పేద, అధికార తేడాలు చచ్చాక శ్మశానంలో కూడా కనిపిస్తాయి. పేదవాడు బతికినా గౌరవం లేదు, చచ్చిన సమాధి స్థలంలో స్థలం కూడా దొరకదు అని ఈ కథలో కవి మనకు కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఒకసారి నేను చెప్పిన వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక చివరగా మూడవ పాఠ్యాంశం మనం మన తెలుగు. ఇదొక వ్యాసం. కవి కపిలవాయి లింగమూర్తి గారు తెలుగు భాష గొప్పతనం గురించి, తెలుగు భాషకి ఉన్న విశిష్టత గురించి చక్కగా చెప్పారు. అలాగే తెలుగు భాషని కాపాడుకోవాలని, తెలుగు భాష గొప్పదనాన్ని ఎవరెవరు కీర్తించారో, దేశ భాషలందు తెలుగు లెస్స అని, ఇలా పూర్తి వివరాలు తెలుగు గొప్పదనం గురించి ఈ పాఠ్యాంశంలో వివరించారు. ఇది ఒక్కసారి చదువుకుంటే మీరు సొంతగా కూడా రాయొచ్చు. మీకు కావాలంటే నేను ఈ పాఠ్యాంశం యొక్క సారాంశాన్ని PDF పంపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇక చివరగా ఫోర్త్ యూనిట్ భాష ఇతర నైపుణ్యాలు. ఇందులో టాపిక్స్ అన్ని కూడా ఒకసారి చదువుకోండి, ఓన్గా కూడా రాయొచ్చు. మొదటిదైన తెలుగువాక్యం అంశంలో కర్త, కర్మ, క్రియ, విరామ చిహ్నాలు, క్రియని బట్టి వాక్యాల రకాలు, ప్రత్యక్ష పరోక్ష కథనాలు అంటే ఇంగ్లీష్లో Direct Indirect Speech కానీ, ఇవన్నీ అంశాలు ఒకసారి చూసుకోండి, సరిపోతుంది. నేను ఇందులో క్రియని బట్టి వాక్యాలు ఎన్ని రకాలు, విరామ చిహ్నాలు అనే వీడియో మాత్రమే చేశాను. మిగతావన్నీ కూడా ఒకసారి చదువుకుంటే సరిపోతుంది. ఇక రెండవది ప్రచార ప్రసార మాధ్యమాలు. మాధ్యమాలు అంటే ఒక సమాచారాన్ని ఒకరి నుంచి మరొకరికి అందించటం, అంటే ఒక ఇన్ఫర్మేషన్ని ఒకరి నుంచి మరొకరికి అందించటం. అది ఎలా అందిస్తారో కూడా మనందరికీ కూడా తెలుసు. ఈ జనరేషన్లో ఇవి తెలియకుండా ఎవరూ ఉండరు. వార్తాపత్రికల ద్వారా, మ్యాగజైన్స్ ద్వారా, రేడియో, టీవీ, పోస్టర్లు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, పాడ్కాస్ట్లు, online video, social media, YouTube, WhatsApp, Telegram, ఇలా ఇవన్నీ కూడా ప్రచార ప్రసార మాధ్యమాలే. ఒకసారి ఈ టాపిక్స్ అన్ని చదువుకోండి, మీరు సొంతగా కూడా రాసుకోవచ్చు. ఇందులో వార్త నిర్మాణం గురించి నేను 6th semester వాళ్ళకు కూడా వీడియో చేశాను. ఈ వీడియోను ఒకసారి వినండి, వార్త యొక్క నిర్మాణం గురించి. ఇక చివరిది వికీపీడియా. ఇది కూడా తెలియని వారు ఉండరు. వికీపీడియాని తెలుగులో విజ్ఞాన సర్వస్వం అని అంటాం. ఇది ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న ఒక ఉచిత ఆన్లైన్ గ్రంథాలయం లాంటిది. అన్ని భాషల్లో కూడా అందుబాటులో ఉంటుంది. వికీపీడియా అనేది ఎవరైనా చదవగల, రాయగల స్వేచ్ఛ ఆన్లైన్ విజ్ఞాన సర్వస్వం అని అంటాం. ఇందులో కొన్ని టాపిక్స్ ఉన్నాయి వికీపీడియాలో. ముందుగా వికీపీడియా అంటే ఏంటి, వికీపీడియా యొక్క ఉపయోగాలు, దాని యొక్క సేవలు ఏంటి అనే వాటి గురించి ఒకసారి చదివి రాస్తే సరిపోతుంది. ఇవి మొత్తంగా మీ తెలుగు సిలబస్ లోని ముఖ్య విషయాలు. తెలుగు పాస్ అయితే చాలు అని అనుకోకూడదు. నేను చెప్పినట్లు ప్రతి లెసన్ ఒకసారి వీడియో వినండి, కాన్సెప్ట్, స్టోరీ అర్థం చేసుకోండి. కావాలంటే మీరు అందులో ఉన్న క్యారెక్టర్స్ ని గుర్తుంచుకోండి. అలాగే నీట్గా Presentation చేయండి. తెలుగులో ప్రాధాన్యత ఎక్కువగా ప్రజెంటేషన్కే ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి ప్రశ్న అడిగినా సరే ముందుగా ఆ పాఠ్యాంశం గుర్తుంచుకోండి, దాని యొక్క కవి ఎవరు, దాన్ని ఎందులో నుండి తీసుకోబడింది, నీట్గా Presentation చేయండి. తెలుగులో ప్రాధాన్యత ఎక్కువగా ప్రజెంటేషన్కే ఉంటుంది. కాబట్టి నేను పైన చెప్పినట్లుగా రాయండి, మంచి స్కోర్ అనేది ఉంటుంది. టైం లేకపోవటం వల్ల 4th యూనిట్లో కొన్ని టాపిక్స్ అనేవి నేను చేయలేకపోయాను. మీకు కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను PDF పంపిస్తాను. ఇక ఇవి మొత్తంగా మీ తెలుగు సిలబస్ గురించి. అలాగే ఇక్కడ చూపిస్తున్నట్టు ఇవి 3 యూనిట్లకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. అంటే ప్రతి ఒక్క లెసన్కి ఒక్కొక్క ప్రశ్న ఇచ్చాను, చూసుకోండి. ఇవి 3 యూనిట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకి సమాధానం ఒకసారి నేను చెప్పిన వీడియోస్ ని వినండి, కాన్సెప్ట్, స్టోరీని అర్థం చేసుకోండి. హెడ్డింగ్స్ ఉన్న దగ్గర హెడ్డింగ్స్ పెట్టి రాయండి. అలాగే లాంగ్ క్వశ్చన్స్ కి ఆన్సర్ మాత్రం దాదాపు 2 పేజెస్ కంటే ఎక్కువనే రాయండి. మీరు ఎలా రాసినా సరే నీట్గా Presentation చేయండి. ఎందుకంటే తెలుగులో ప్రాధాన్యత ఎక్కువగా Presentation ఉంటుంది. లాంగ్ ఆన్సర్స్ మాత్రం 2 పేజెస్ కంటే ఎక్కువ రాయండి. షార్ట్ ఆన్సర్స్ మాత్రం 1.5 పేజ్ రాయండి. అలాగే మీరు రాసేటప్పుడు జవాబులో ఏవైనా ముఖ్యమైన విషయాలు వచ్చినా, అంటే కవి పేరు కానీ, పాఠ్యాంశం పేరు కానీ, అందులో పాత్రల పేర్లు కానీ, ఇలాంటివి వచ్చిన దగ్గర ఆ పదాలని అండర్లైన్ చేసి హైలైట్ చేయండి. ఇలా చేయడం వల్ల మంచి స్కోర్ అనేది ఉంటుంది. అలాగే చివరగా ఒక ముఖ్య విషయాన్ని గుర్తుంచుకోండి. ఒక క్వశ్చన్ కి ఆన్సర్ ఎంత రాసాము, ఎన్ని పేజెస్ రాసామని కాకుండా ఎలా రాసామనేది గుర్తుంచుకోండి. ఎంత నీట్ గా Presentation చేశామనేది గుర్తుంచుకోండి. ఉదాహరణకి కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనం గురించి రాయండి అని ఒక లాంగ్ క్వశ్చన్ అడిగినప్పుడు మీరు ఒకే విధంగా మొదలుపెట్టి చివరి వరకు రాసుకుంటూ వెళ్లకుండా ముందుగా పాఠ్యాంశం పేరు, ఆ పాఠ్యాంశానికి కవి ఎవరు, గుర్తుంటే ఆ పాఠ్యాంశం ఎందులో నుండి తీసుకోబడింది అని కూడా రాయండి. అలా రాసిన తర్వాత నేను ప్రతి వీడియోలో పాఠ్యభాగ సందర్భం అని చెప్పాను. కొన్ని వీడియోస్కి చెప్పాను, కొన్ని వీడియోస్కి చెప్పలేదు. ఉన్న వాటికి మాత్రం కాస్త పాఠ్యభాగ సందర్భాన్ని గుర్తు చేస్తూ రాయండి. ఇది పాఠ్యభాగ సందర్భం, ఇక్కడి నుండే మన కథ అనేది మొదలవుతుందని రాసి అప్పుడు సారాంశం అనేది మొదలు పెట్టండి. ఇక ఈ జవాబులో ముఖ్యమైన పాత్రలు కొన్ని వస్తాయి. ఉదాహరణకి కుమారాష్ట్ర విద్యా ప్రదర్శనంలో ద్రోణాచార్యుడు కానీ, అర్జునుడు, కర్ణుడు, కౌరవ పాండవులు, ఇలా కొన్ని ముఖ్యమైన పదాలని, పేర్లని హైలైట్ చేయండి. కింద అండర్లైన్ తో హైలైట్ చేయండి. అలా చేస్తే మంచి స్కోర్ అనేది కూడా ఉంటుంది. ఇలా రాయటం వల్ల ఒక లాంగ్ ఆన్సర్ అనేది 2 పేజెస్ కంటే ఎక్కువనే వస్తుంది. కాబట్టి నేను చెప్పిన విషయాలన్నీ గుర్తుంచుకోండి. ధన్యవాదాలు.